లోపలి లోపలి కొలతల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకంటే గోడలు కట్టేస్తాం కాబట్టి అని మాట మాట్లాడారు. సో ఈ రోజు వరకు కూడా ఈ లోపలి లోపలి కాన్సెప్ట్ చెప్పింది మొట్టమొదటిసారిగా hari vastu మాత్రమే, ఇంకెవరూ చెప్పలేదు.
ఓకే సార్. అవును.
సో ప్రతి ఒక్కరూ సెంటర్ టు సెంటర్ అనేది మాట్లాడుతున్నారు, బట్ సెంటర్ టు సెంటర్ అనేది కేవలం మనము ఒక ఇంటికి సంబంధించిన పిల్లర్ అలైన్మెంట్ తీసుకోవడం కోసం తప్ప ఇంకా దేనికి పనికిరాదు.
ఉపయోగిస్తాం. అవును.
ఇది 100%. సో ఎవరైతే లోపలి లోపలి కొలతలు కడదాం అనుకుంటున్నారో వాళ్ళకి నిజంగా చాలా ఇబ్బందులు అవుతాయి.
అవునండి.
మనం ఇచ్చిన కొలత మెజర్మెంట్ చెయ్యలేక ప్లాన్లు వదిలేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, నిజంగా ఉన్నారు.
అవునండి.
ఎప్పుడైతే సార్ మీరు అట్లీస్ట్ కుదరకపోతే బయట బయటైనా తీసుకోండి, అది పర్వాలేదు అని చెప్పాను, ఆ క్షణం వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది.
అమ్మయ్య!